నమస్తే, news24teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Nandyal పట్టణంలో ఇప్పటి వరకు డిగ్రీ మరియు బీఈడీ కళాశాలలు ఏర్పాటు చేసి విద్యార్థులు మంచి స్థాయిలో ఉండడానికి కారణం భారతీ గ్రూప్ ఆఫ్ విద్యా సంస్థలని పేరు పొందడం మాకు చాలా సంతోషంగా ఉందని విద్యా సంస్థల చైర్మన్ why Nageswararao తెలిపారు. గ్రాడ్యుయేట్స్ ని మంచి స్థాయిలో ఉంచడానికి మేము చాలా కృషి చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అదేవిధంగా చిన్న వయసులోనే పిల్లలకు మంచి లక్ష్యం ఇచ్చేందుకు ఇప్పుడు nandyalలో 2 బ్రాంచెస్గా డివైడ్ చేసి భారతీ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, మీ పిల్లల భవిష్యత్తుకు మేము గ్యారంటీ అని భరోసా ఇచ్చారు. Bharati English medium school branch 1 శ్యామ్నగర్లో, అలాగే రెండవ బ్రాంచ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఈ విద్యా సంవత్సరం కూడా పద్మావతి నగర్లో కొత్తగా N2 Bharati English medium school అని ఓపెన్ చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రాంతంలో ఉన్న స్కూళ్ళు వాళ్ళు కొత్తగా పెట్టిన వాళ్ళు నమ్మవద్దని చెప్తున్నారు. దయచేసి అలాంటివి ఏం లేదు. మా సొంత బిల్డింగులతో మీ పిల్లలకు అన్ని వసతులతో ప్లస్ వాష్రూమ్స్, పిల్లలు స్టడీ అవర్స్ కూర్చోడానికి వాళ్ళ శ్రేయోభిలాషిగా మేమిద్దరం అనితా మేడం నేను చేయడం జరుగుతుంది. మీ పిల్లలు ఉన్నత స్థాయి అంటే మేము కూడా పేదరికం నుండి వచ్చినాను, ఈ స్థాయిలో వచ్చినాను దేవుడి ఆశీస్సుల వలన. మీ పిల్లలు అలాగ ఉండకూడదని ఇప్పుడు నా మాదిరి వాళ్ళు కూడా ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక గ్రూప్ 1 ఐఏఎస్, ఐపీఎస్, మంచి జాబ్స్, ఎంఆర్ఓస్ తయారు చేసి పబ్లిక్లో ఉన్నతమైన ఒక స్కూల్లో చదివినారంటే, అనితా మేడం ఆండోలో చదివినారంటే వాళ్లకు మంచి గుర్తింపు వచ్చేటట్టు, మంచి క్రమశిక్షణ కూడా చేసేటట్టు మేము ప్రయత్నిస్తున్నాము. ఒక సంవత్సరానికి ఒక స్టూడెంట్ను మార్చాలంటే చాలా కష్టం. ఇప్పుడు కూడా మేము 70 నుండి 80% స్టూడెంట్ మార్పు వచ్చింది. ఇంకా రాబోయే కాలంలో కూడా మంచిగా పిల్లలను తయారు చేస్తాం. కేవలం డబ్బు కోసం కాకుండా కొంత పిల్లలను మా మాదిరి బాగా పబ్లిక్లో వాళ్ళు మంచి సేవ చేయాలని నాకు మా వైఫ్కు ఉంది. కాబట్టి దయచేసి అందరూ మన స్కూల్ను గ్రేడ్గా చెప్పి అనితా మేడం ఉంటుంది, మా పిల్లలు బాగుంటారు, బాగా చదువుకుంటారు, క్రమశిక్షణ ఉంటుంది అని మీరు మీ మిత్రులకు, బంధువులకు, తెలిసిన వాళ్ళకు చెప్పి మా స్కూల్లో చేర్పించవలసిందిగా కోరుతున్నాం. దీంతో పాటు మిగతా స్కూల్లో కూడా ఎటువంటి ఎడ్యుకేషన్ లేకుండా ఊరికే వాళ్ళ కూర్చోబెట్టి రెండు ఏదో ఒకటి చెప్పి పంపిస్తున్నారు. అలాంటి పిల్లలను జీవితాలు నాశనం చేయకుండా మన స్కూల్లో జరిపించే టాప్ మోస్ట్ స్కూల్గా nandyalలో తీర్చిదిద్దుతాం. మీ బంధువులు ఎవరైనా ఉంటేనా శ్యామ్నగర్ ఉన్న బ్రాంచి, అలాగే పద్మావతి ఉన్న బ్రాంచిలో మీరు చేర్పించి మాకు సహకరిస్తారని దేవుడు కూడా ఆశీస్సులు మాకున్నాయి. మీ పిల్లలకు కూడా దేవుడు ఆశీస్సులు మెండుగా ఉండేటట్టు మేము ప్రేయర్ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ సహకరించి మాకు చేర్పించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Bharati English medium school Shyamnagar Nandyal నందు 2023వ సంవత్సరంలో మేము నూతనంగా స్కూల్ను స్టార్ట్ చేసి విజయవంతంగా మేము మొదటి సంవత్సరం ముగించుకొని తిరిగి రెండవ సంవత్సరంలో అడుగు పెట్టాము. కాబట్టి మా స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థిని యొక్క ప్రియమైన తల్లిదండ్రులకు మేము తెలియజేయండి ఏమనగా, మీ పిల్లల విషయమే మీరు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు. మేము మధ్యలో స్కూలు ఉండదు అని కొంతమంది అంటూ ఉన్నారని విన్నాము. కానీ మేము సొంత బిల్డింగ్తో స్కూల్కు సంబంధించినటువంటి అన్ని వసతులతో కూడా మేము వచ్చినాము. అతి తక్కువ ఫీజెస్కి నేను మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశం చేతనే మేము ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. చాలామందికి తెలుసు, నేను ఈ యొక్క ఏరియాలో పుట్టి పెరిగిన అమ్మాయిని. నాకు ఈ యొక్క ఏరియాకు 42 సంవత్సరాల అనుబంధం ఉంది. ఇంకో విషయం ఏంటంటే, నేను ఈ సంవత్సరము ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్ నుంచి మేము కంప్యూటర్ ఎడ్యుకేషన్ అయితేనేమి, తర్వాత స్పీకింగ్ is English, అంటే పిల్లలు ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడాలి, మా స్కూల్ క్యాంపస్ అంతా కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అని ఒక రూల్ను తీసుకొచ్చి పిల్లలకు ఇంగ్లీష్లో ప్రాక్టీస్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశం చేత ఈ ఇయర్ కూడా మేము నిర్ణయించడం జరిగింది. అలాగే మంచి ఫ్యాకల్టీ ఇంకా కొంతమంది మా యొక్క స్కూల్లో చేరారు. సో వారి ద్వారా మీ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ మేము అందిస్తాము. అన్ని వసతులు ఉన్నాయి, అఫీషియల్గా మేము పెట్టాము. ఇంత తక్కువ ఫీజెస్కు ఇంత మంచి వసతులతో మేము ఇంత మంచి ఎడ్యుకేషన్ నాకు తెలిసి మేము ఇవ్వాలనేటువంటి ఉద్దేశం చేత ఇస్తున్నాం. కాబట్టి ఇది తల్లిదండ్రులుగా మీరు గమనించండి. ఇంకో విషయం ఏంటంటే, లాస్ట్ ఇయర్ మా దగ్గర వర్క్ చేసిన వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళినారు అంటే అది మీ పిల్లల భవిష్యత్తు నిమిత్తమే వాళ్ళని మేము బయటికి పంపించాము తప్ప మాకు ఏదో పడకనో ఇంకొక విషయంతో కాదు. నాకు పిల్లలకు మంచి సర్వీస్ చేయగలిగితే, పిల్లలను మంచి ఎడ్యుకేట్ చేయగలిగితే నాకు ఎన్ని సంవత్సరాలు స్కూల్ ఉంటుందో అన్ని సంవత్సరాలకు వారు ఉన్న నాళ్ళు నేను పెట్టుకుంటాను. కానీ నాకు పిల్లలకు న్యాయం చేయకపోతే మాత్రం ఎవరినైనా నేను బయటికి పంపిస్తాను. ఈ విషయం కూడా గమనించండి. ఈ స్కూల్లో టీచర్స్ అప్పుడే మారిపోయారు, అప్పుడే నలుగురు వెళ్ళిపోయారు, అట్లా ఎప్పుడు అనుకోవద్దండి. నేను ఒక సంవత్సరం అయింది స్కూల్ పెట్టి, ఇది రెండో సంవత్సరం. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించండి. మీ పిల్లలకు తక్కువ ఫీజెస్తోనే మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి ఉన్నతమైన స్థానంలో పెట్టగలిగేటువంటి బాధ్యత మేము తీసుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటే ఎవరైనా చెప్పండి. ఎవరైనా ఏదైనా అపోహలతో మిమ్మల్ని ఏదైనా కన్ఫ్యూజ్ చేసేటువంటిది ఉంటే మాత్రం మీరు ఎటువంటి విషయాలు నమ్మద్దు. లేదంటే డైరెక్ట్ స్కూల్ దగ్గరికి రండి, స్కూల్ చూడండి. ఏదైనా ఉంటే మీ యొక్క ఫుల్ డీటెయిల్స్కు నన్ను సంప్రదించండి. ఏదైనా ఉంటే నేను మీకు జవాబు చెప్తాను. కాబట్టి ఎవరైనా ఉంటే నూతనంగా అడ్మిషన్స్ ఎవరైనా ఉంటే చేరండి. ముఖ్యంగా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకైతే ఈ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ వయసులో చేర్పించడం ద్వారా పిల్లలు ఈజీగా ఇంగ్లీష్లో మాట్లాడతారు, లెర్నింగ్ అనేది ఈ ఇయర్లో జరుగుతుంది. కాబట్టి నర్సరీ, ఎల్కేజీ పిల్లలు తల్లిదండ్రులు కూడా మీరు గమనించి ఒక మంచి చాయిస్ని మీరు ఎంచుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరొకసారి మీరందరూ కూడా మాకు సహకరించినందుకు, ఇంతవరకు మేము ఈ స్టేజ్లో ఉన్నాము, స్కూల్ విషయంలో మేము సక్సెస్ అవుతున్నాము అంటే ఒక తల్లిదండ్రులుగా మీరు మమ్మల్ని నమ్మి మీ పిల్లలు మా దగ్గర చేర్పించారు. మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీ నమ్మకాన్ని మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును బాగు చేయటం అనేది మా బాధ్యతను తీసుకుంటూ మీకు అందరికీ మరొకసారి శుభములు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.